హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉంటాను. నేను మీ లక్ష్మి. ఇక మా వాళ్ళు రోజు ఇడ్లీ బోరు కొట్టేస్తుందమ్మా అంటే ఈరోజు అయితే పునుగులు అయితే చేశాను. చాలా సింపుల్గా చేశాను. బండి మీద పునుగులు ఎంత టేస్టీగా ఉంటాయో అంత టేస్టీగా అయితే ఉంటాయి అన్నమాట. చాలా పల్లీ చట్నీతో సహా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇక పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళి వచ్చిన తర్వాత ఇక ఇంట్లో సేమియా పాలు ఉంటే సేమియాతో ఒక స్వీట్ రెసిపీ అయితే చేశాను. లాస్ట్ వరకు అయితే వినండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి. ఇక ఈరోజు పొద్దు పొద్దున్నే ఏంటో నీరసంగా కూడా అనిపించింది. అయినా సరే పిల్లలు స్కూల్ ఉంది కదా, ఈ 40 రోజులు అయ్యప్ప మాల వేసుకున్నారు కదా మా హస్బెండ్. ఇక ఈ 40 రోజుల నుంచి నేను ఉదయాన్నే లేవడం, అసలు ఆ రెస్ట్ తీసుకునే టైం అయితే ఉండనే లేదు అసలు. ఏదో ఒక పని, మా వాడు స్కూల్ నుంచి వచ్చాక ఇక స్నానాలు, ఎప్పుడైనా మధ్యలో అయినా బాత్రూమ్కి వెళ్తే మళ్ళీ స్నానాలు, ఇక ఇదే పని అయిపోయింది. బాగా స్ట్రెస్ అయిపోయింది బాడీ అంతా, అస్సలు రెస్ట్ లేక. అందుకే కొంచెం ఏంటంటే డల్ అయిపోయి కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది నాకైతే నిన్న. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నాకు కొన్ని కొన్ని స్మెల్స్ పడవు అనమాట. ఎలాంటివి అంటే ఘాటు స్ప్రే స్మెల్స్ అయినా అలాంటివి కానీ, ఏదన్నా మెడిసిన్ కానీ స్మెల్ వచ్చిందంటే కళ్ళు తిరిగిపోతాయి. కళ్ళు తిరిగిపోవడం అంటే నా చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, వినండి. ఏంటంటే అప్పుడు నాకు 6 ఇయర్స్ ఉంటాయి అన్నమాట. ఇక అప్పుడు ఏమైందంటే అమ్మ నాన్న ఇద్దరు కూడా పని మీద లేకపోతే ఊరికో వెళ్ళారు. ఇంట్లో మా చెల్లి వాళ్ళు నేనే మాత్రమే ఉన్నాం అన్నమాట. ఇక అలా ఉన్న టైంలో ఏంటంటే తినడానికి ఏదో ఒకటి ఎతుక్కుంటూ ఉంటాం కదా ఇంట్లో, చిన్నపిల్లలం కదా, అప్పుడు 6 ఇయర్స్ అట్లా ఉంటాయి. అప్పుడు ఇంట్లో ఇలా ఎర్ర టాబ్లెట్ ఒకటి ఉంది. అదే ఆ టాబ్లెట్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇస్తారు చూసారా, రక్తం పట్టే బిళ్ళలన్నీ ఐరన్ టాబ్లెట్స్, సేమ్ ఆ టాబ్లెట్లు అనమాట. నాకు అప్పట్లో తెలియదు కదా, చిన్నపిల్లని కదా. ఏం చేశాను, టాబ్లెట్ ఇలా ఒలుచుకొని నోట్లో వేసుకున్నాను. అలా నోట్లో వేసుకుంటే తీతీగా భలే ఉంది. అబ్బా భలే ఉందే ఇదేంటో అని చెప్పేసి మా అమ్మ ఎవరు లేరుగా ఇంట్లో, ఒకటి తినేసాను. ఒకటి తినేసేసరికి ఆ టయానికి బాగానే ఉంది. తర్వాత ఇంకొకటి తిందామని చెప్పేసి ఇంకొకటి కూడా తిన్నాను. ఆహా, ఏమయ్యిందంటే ఆ వాసనకి వికారానికి కడుపులో ఎవడలేదన్నమాట. ఎవడక కళ్ళు తిరిగిపోయినాయి. కళ్ళు తిరిగిపోయింది, అసలు భూమంతా తిరిగిపోతున్నట్టుగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయాను. ఇక మా చెల్లి వాళ్ళు చూసి మా అమ్మ రాగానే వెంటనే ఇక పడుకొని అట్టనే ఉండిపోయా. ఏంటంటే తెలియట్లా, వెంటనే జ్వరం కూడా వచ్చేసింది.
ఇక చెప్పి మా చెల్లి ఇలా ట్యాబ్లెట్ తింది అక్క అని చెప్పంగానే ఇక మా అమ్మకి ఆ ట్యాబ్లెట్లు తినకూడదని చెప్పేసి ఇక మెడిసిన్ ఇలా తీసుకుందని చెప్పి ఇంకా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరలో ఉంటే తీసుకెళ్తే ఇక ఇచ్చారనమాట. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాంటి మెడిసిన్ స్మెల్ ఎక్కడన్నా కొంచెం అసలు నాకు వచ్చి రానట్టుగా ఉన్నా కానీ అసలు ఆ స్మెల్ చూస్తే ఇప్పుడు కూడా ఇలా చెబుతున్నానా, ఆ ఫ్లేవర్ లాంటిది నాకు అనిపిస్తుందా, వామిటింగ్స్ పడదు అస్సలు, తలనొప్పి వచ్చేసింది, కళ్ళు తిరిగిపోతే వాంతులు అయిపోతాయి. అలాంటిది నిన్న కూడా సేమ్ సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకు అయ్యిందో అసలు అర్థం కాల. అలాంటి ఒకలాంటి పెద్దగా అసలు కళ్ళంతా భూమంతా తిరిగిపోయేంత నొప్పి వచ్చేసింది, తల పగిలిపోయేంత నొప్పి వచ్చింది. స్మెల్ ఏదో ఒక స్మెల్ అయితే వచ్చిందనమాట. ఇక దాంతో మా స్వామి అయితే ఏమైంది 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 అని అల్లాడిపోయాడు కొంచెం సేపటి దాకా. నాకు అసలు నా బాడీ నాకు సహకరించట్లా, అలా అయిపోయింది బాడీ మొత్తం. ఇక 2 అవర్స్ అలా పడుకుని పోయా వెంటనే. ఇక తర్వాత మళ్ళీ కంట్రోల్ అయ్యింది. కొన్ని కొన్ని స్మెల్స్ అస్సలు ఎంత డేంజర్ అయిపోయినాయో, మళ్ళీ ఇమ్యూనిటీ కూడా తగ్గినట్టు అనిపించింది, రెస్ట్ లేకపోవడం ఇంకా అన్నీ కలిపి బీపీ డౌన్ అయ్యిందని మా స్వామి అంటున్నాడు. కానీ నాకైతే తెలుసుగా, ఏదో స్మెల్ పీల్చేసాను, దాంతో హెడేక్ వచ్చింది, వామిటింగ్ లాగా అయ్యిందని చెప్పాను. ఇక దాంతో ఆయన ఏమైనా జాగ్రత్తగా ఉండాలి అనేసి తిట్టాడు కొంచెం. ఇక చూసారా, ఇక్కడ బోండాల పిండి కూడా అయితే రెడీ అయిపోయింది. దీనికి ఏం లేదు, ఒక కప్పు ఏమో మినపప్పు, కప్పున్నరేమో బియ్యం పిండి, ఒక పావు కప్పు అంటే కొంచెం క్రిస్పీనెస్ కోసం ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకొని ఒక 4 గంటలు తర్వాత మిక్సీలో వేసేసుకొని మినపప్పుని అన్నీ కలిపేసుకొని కొంచెం ఉప్పు, సోడా అవసరంలా వేసుకుంటే ఒక చిటికెడు సోడా కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవడమే. ఇక తెల్లారైతే ఇక పప్పు చేస్తున్నాను అని చెప్పాను కదా. పప్పు అనేది నేను కమ్మగా చట్లో వండుకుంటాను కాబట్టి పై పైన వచ్చే నురగ మొత్తం తీసేసి శుభ్రంగా తర్వాత బాగా ఉడికిన తర్వాత ఇవన్నీ వేసేసుకొని ఇంకా బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో రుబ్బుకొని తాలింపు అయితే వేసేస్తాను. ఈ దీంట్లో చూసారా, ఈ ముచ్చుకలు కట్ చేయకపోతే కిడ్నీలో రాళ్ళు అయితే పడతాయంట. ఇక మా హస్బెండ్ అస్సలు వేయనీరు. చూసారా ఎంతెంత కట్ చేసేస్తున్నానో, అంత కట్ చేస్తేనే కొంచెం బెటర్ అనిపించిద్ది ఆయనకి, అందుకని అంత కట్ చేసేసి చేస్తున్నాను. కిడ్నీలో స్టోన్స్కి వీటికి సంబంధం ఏంటో నాకు ఇప్పటికీ తెలియదు. అవి అరగక అలా రాళ్ళుగా ఏర్పడతాయేమో అనుకుంటున్నాను. కానీ వాటర్ ఎక్కువ తాగితే రాళ్ళైనా అరిగించుకోవచ్చు అనుకొని మామూలుగా పెద్దవాళ్ళు అంటారుగా. ఇది అయిపోయిన తర్వాత ఇడ్లీ ఇక మనం పునుగుల బ్యాటర్లోకి పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు కూడా ఈ విధంగా కట్ చేసేసాను.
ఇదంతా మనం రాత్రి శుభ్రంగా బ్యాటర్ తయారు చేసి పెట్టుకున్నాక అది కొంచెం పులిసిపోయి ఉండిద్ది. ఇక దాంట్లో ఏంటంటే ఇక ఇది కూడా యాడ్ చేసేసి ఇక దీంట్లో కలిపేసి పునుగులు వేసేసుకోవడమేనమాట. ఒకటికి రెండు సార్లు అలా గిరగొట్టడం ద్వారా ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా చూసారు కదా, అలా ఆ కన్సిస్టెన్సీ ఆ విధంగా పెట్టేసుకొని లూజ్ అయితే ఏమన్నా కొంచెం బియ్య పిండిని కూడా కలుపుకోవచ్చు. మనమైతే రుబ్బుకునేటప్పుడే నీళ్ళు ఎక్కువ ఎక్కువ పోసుకోకుండా మంచిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోవాలి మినప్పప్పుని. మినపప్పు ఒక్కటే కదా మనం రుబ్బుకుంది. తర్వాత దాంట్లోకి మనం నానబెట్టుకున్న పిండి ఏంటంటే వరిపిండిని నానబెట్టి పెట్టాం కదా, అది వేసేసాను. ఇక పునుగులు అయితే వేసేస్తున్నాను చూడండి. ఊరికి అటు ఇటు కలపకుండా తడి చేత్తో కొంచెం పక్కగా చిన్న చిన్న బాల్స్ అనేవి తీసుకొని వేయాలన్నమాట.
ఎక్కడ నీళ్ళు ఉన్నాయి?
చూసారా, ఇటువైపు అయితే పప్పు అయితే ఉడుకుతుంది చిన్న చిన్నగా. ఆ విధంగా వేసేసుకొని ఒక 10 నిమిషాలు కదపకుండా అట్లానే ఉంచాలి మీడియం ఫ్లేమ్లో. మరీ లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటాయి కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంచిగా ఎర్ర రంగు వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. చాలా సింపుల్. పునుగులు జస్ట్ ఆయిల్ పీలుస్తాయి అన్న మాటే కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం అయినా సరే పునుగుల్లో ఎన్ని రకాలు ఉన్నాయో మంచిగా ఒకే ఒక కప్పు బియ్యాన్ని మంచిగా నానబెట్టుకొని మిక్సీ చేసి దాంట్లో ఒక బంగాళదుంప శుభ్రంగా ఉడకబెట్టుకొని స్మాష్ చేసి దాంట్లో ఉప్పు, కారం, కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసి ఇప్పుడు ఈ బ్యాటర్ ఎట్టా కలుపుకున్నామో సేమ్ అలానే వేయించేసుకోవచ్చు అనమాట. అది కూడా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే నూనె ఊరికి పీల్చేసినట్టు మొత్తం పీల్చి పడేసేస్తాయి అనమాట. బంగాళదుంప లాగేసిద్ది. దీంట్లో అయినా సరే మనం ఇడ్లీ రవ్వ అనేది ఎక్కువ వేసామంటే, నేను ఎంత చెప్పానో పావు గ్లాస్ మాత్రమే వేసాను. ఇక అంత కడిగి అటు కొంచెం ఇటు కొంచెం పోసినా కరెక్ట్గా పావు గ్లాస్ సరిపోతుంది. ఎక్కువ వేస్తే ఆయిల్ పీల్చేసి ఆయిల్ ఆయిల్గా అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా జల్లిగంటితో మంచిగా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటే అన్ని వైపులా అయితే కాలిపోతాయి బోండాలు. ఇవి తీసేసి మళ్ళీ వేసాను. భలే మంచిగా ఉబ్బుతాయి చూడండి. కొంచెం వెడల్పు లోతు పాత్ర అయితే బాగుండు. నేను ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, కొంచెమే కదా పిండి అన్నట్టుగా.
కొంచెం 10 నిమిషాల దాకా అలానే వదిలేస్తే వాటిని ఒకటికొకటి అతుక్కోకుండా మంచిగా అయితే వేగేస్తాయి. ఈ తర్వాత పప్పు తాలింపు కూడా అయితే పెట్టేశాను. పిల్లలకు స్కూల్ బాక్సులు కట్టేసి స్కూల్కి అయితే పంపించాక ఇంట్లో పని అంతా ఉంటుందిగా, వన్ బై వన్ వన్ by one అంట్లు బట్టలు స్నానాలు అయిపోయాక కొంచెం సేపు అలా కూర్చుంటానో లేదో కుట్టడానికి 2-3 వచ్చినాయి అన్నమాట. అవి కుడతా ఉండేలోపు ఆయన వచ్చారు. ఇక ఆయనకి భోజనం అనేది పెట్టేసేసి ఇక ఈ వీడియో ఎడిటింగ్ ఇవి చేసేలోపే 4 అయిపోతుంది. అసలు ఆ టైం అయితే ఏమి చాలదు. పిల్లలతో బట్టలు తీసి మడత వేసుకోవడం ఇవన్నీ చేసేసరికి టైం అయితే అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎర్రగా అయితే వేయించాను అనమాట. ఇక తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చే సమయానికి వచ్చిన తర్వాత ఇంట్లో పాలు ఉన్నాయి, పాలు తాగండి రా అంటే పాలు వద్దని చెప్పారు. దాంతో కొంచెమే కొంచెం సేమియా వేసి తగినంత పాలు కొన్నే ఉన్నాయి, దాంతో చెరుకు కొంచెం స్వీట్ అయితే చేసి ఇచ్చాను అనమాట. ఏం లేదు అసలు చాలా తక్కువ, ఈజీ. ఆ పాలల్లో ఈ సేమియా వేయించి వేసేసి కొంచెం ఒక 2 స్పూన్లు షుగర్ యాడ్ చేశాను అంతే. ఎంత బాగుందో. కాకపోతే ఇలా పాలల్లో ఇలా యాడ్ చేసిన తర్వాత మినిమం ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి సేమియాని. ఇలా మంచిగా ఉడికిపోయినాయి చూసారా. ఇప్పుడు షుగర్ వేసేసుకొని బెల్లం వేసుకోవచ్చు. ఇక నేను షుగరే యాడ్ చేశాను. ఎందుకు నాకు షుగర్తోనే బాగుంటుంది స్వీట్, ఎందుకో చిన్నప్పటి నుంచి బెల్లం కంటే. ఇక పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. చాలా బాగుందన్నారు, సూపర్ టేస్టీ అని చెప్పారనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించింది? ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే ఉంటాయి. మీకేమన్నా స్మెల్ పడకుండా ఉండిద్దా? మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడన్నా జరిగిందా? ఏదన్నా స్మెల్ బస్సుల్లో వెళ్ళేటప్పుడు కూడా చాలా మందికి పడదు, అలాంటివి ఉంటాయి కదా, అవి కామెంట్ సెక్షన్లో కామెంట్.